విజయవాడ కరకట్ట మీద తాళ్లాయపాలెం శైవ క్షేత్రం. చాలా మందికి కోటిలింగేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నట్లు తెలియదు. శివస్వాముల వారు ఆ పరమశివుని ఆజ్ఞతో ఇప్పటికీ దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ కోటిలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రధాన ఆలయంలో శివుడు లింగాకృతిలో ఉంటాడు. నాలుగు దిక్కులకు సంకేతాలుగా నాలుగు వైపుల నుండి శివలింగాన్ని మనం దర్శించవచ్చు. మూల విరాటు కింద మరో శివుడు దర్శనమిస్తాడు. ఈ ప్రాంతంలో భక్తులు ప్రతిష్ఠించిన చాలా శివలింగాలున్నాయి. ప్రధాన ఆలయం దాటగానే పాదరసంతో ఉన్న శివలింగాన్ని మనం చూడొచ్చు. ఈ శివలింగం మూడు వందల యాభై కిలోల పాదరసంతో రూపొందింది. ఈ ఆలయం కుడివైపున వలయాకారంలో నవగ్రహాలు వారి కుటుంబాలతో ఉంటారు. ఇంకో పక్క పన్నెండు రాసులతో ఉన్న దేవాలయము ఉంది. అక్కడి నుండి పైకి వెళ్తే స్ఫటికలింగం, మరకతం, మాణిక్యం, గోమోదిక లింగాలను మనం చూడొచ్చు. ప్రపంచంలో ఉన్న అన్ని లోహాల లింగాల్ని మనం ఇక్కడ చూడొచ్చు. కోటి లింగాలు ప్రతిష్ఠించాలనే ఆలోచనతో ఈ శివాలయంలో భక్తులు ఇప్పటికీ లింగ ప్రతిష్టలు చేస్తూ ఉంటారు. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలంలో ఈ తాళ్లాయపాలెం ఊరు ఉంది. గుంటూరు కృష్ణా జిల్లాల సరిహద్దుల్లో ఈ క్షేత్రం ఉంది.